హైదరాబాద్ కు ఉద్యోగం కోసం హైదరాబాద్ పోతాడు. హైదరాబాద్ పోయి హైదరాబాద్ స్థిరపడతాడు. అమ్మగారి ఈ విధంగా అమ్మగారి యొక్క అనుగ్రహం ఉండడం వల్ల ఏమైందంటే తనకు అన్ని కోరికలన్నీ కూడా నెరవేరినాయి. అయితే ఐశ్వర్యవంతుడయ్యాడు. అసలు అతని జీవితం అంతా కూడా సుఖంగా ఇప్పుడు జరుగుతుంది అన్నట్టు. ఆయన అతను ఎన్నోసార్లు యానగుందికి వచ్చిపోయినటువంటి వాడు భక్తుడైపోయినాడు. ఈయన అమ్మగారు యానగుందిలోనే ఉంటారు, కానీ ఎక్కడెక్కడ ఏం చేస్తారో అష్టసిద్ధులు పొందినటువంటి యోగి ఆ పరమాత్మ స్వరూపుడు అన్నట్టు. అష్టసిద్ధులల్లా ఈశత్వ వశత్వ సిద్ధులు అని చెప్పి ఉంటాయి. అవి అన్ని అనే అన్ని కార్యాలు తనే చేసినప్పటికీ అయినట్లయితే అయినప్పటికైనా కానీ ఏం చేయనట్టుగానే ఉంటారు. అమ్మగారు యానగుందిలో ఉంటా ఉన్నట్టుంటారు, కానీ ఎక్కడేం చేస్తారో ఏ భక్తులకు ఏం నిదర్శనం చేస్తారో ఎవరికి కూడా తెలియదు అన్నట్టు. అది వారి అనుభవపూర్వకంగానే తెలుస్తుంది అన్నట్టు, లేకపోతే మాత్రం తెలియదు అన్నట్టు. యానగుందిలో ఉంటారు అమ్మవారు, అమ్మగారు భక్తులు దర్శనం ఇస్తూనే ఉంటుంటారు, పోతుంటారు. కానీ లోపల ప్రపంచం లోపల స్థితి లోపల ఎక్కడెక్కడ ఏ ఏ భక్తులు ఉంటారో వాళ్ళ రక్షణ నిమిత్తము అందరినీ కూడా రక్షణ చేసుకుంటారు. ఎవరెవరు అమ్మగారు నమ్ముకుంటారో, అమ్మగారు విశ్వాసం ఉంటారో, భక్తి శ్రద్ధలు ఉంటాయో వాళ్ళకి మాత్రం అమ్మగారి రక్షణ ఎల్లకాలం కూడా ఉంటారు. ఈ భక్తులు ఈ సత్సంగానికి రావడం వల్ల, ఈ భక్తుల చరిత్ర వినడం వల్ల మన జన్మ కూడా తరిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అయితే ఇలానే ఒక గురువు ఉంటాడు అన్నట్టు. గురువు అయితే ఈ గురువు ఊరి బయట ఉంటాడు అన్నట్టు. అయితే ఈ గురువు మధ్యాహ్నం భోజనానికి ఎవరైనా పిలిస్తే, శిష్యులు పిలిస్తే, భక్తులు పిలిస్తే పోతున్నాడు గురువు. అయితే ఒక రోజు పోవాలంటే ఆ గురువుకు ఒక కోరిక గుణము విడిచిపెట్టాలన్నట్టు. ఒక గుణాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెడితేనే ఆ గురువు మన ఇంటికి భోజనానికి వస్తున్నాడు. ఎవరు ఎవరు పిలిచినా సరే పోతాడు, అని వాళ్ళు యజమానికి ఉన్నటువంటి కోరికను విడిచిపెట్టాలి. ఇప్పుడు మాంసం తినేటువంటి ఉన్నారనుకో, వాళ్ళు మాంసం విడిచిపెట్టాలి. లేకపోతే తాగే ఉన్నారు తాగి విడిచిపెట్టాలి. లేకపోతే అబద్ధం చెప్పేది ఉన్నారు అబద్ధం విడిచిపెట్టాలి. ఏం దొంగతనం చేసేది దొంగతనం విడిచిపెట్టాలి. ఏదన్నా ఒక గుణాన్ని విడిచిపెట్టాలి, ఒకటి దురలవాటిని విడిచిపెట్టాలి అన్నట్టు. అటువంటి గురువు అన్నట్టు. అయితే ఒకరు దగ్గర పోతే ఒకరు మాంసం విడిచిపెట్టేస్తారు, ఇంకో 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 రోజు తెల్లారి ఇంకో ఏదో తాగు విడిచిపెట్టేస్తారు. ఇంకో రోజు ఒకతను దొంగ అన్నట్టు ఆయన ఈ దొంగ దొంగ దొంగతనం చేసి బతుకుతున్నా బతుకుతున్నా బతుకుతాడు అన్నట్టు. ఆయన దొంగతనం చేస్తేనే పొట్ట జీవనం ఎంతో భార్య పిల్లలు. అయితే ఒక రోజు ఆ దొంగ కూడా ఆ భోజనానికి పిలుస్తున్నాడు. పిలిస్తే గురువు వాళ్ళ ఇంటికి భోజనానికి పోతాడు. ఎట్లా ఏం విడిచిపెడతానంటే, నేను మాంసం తినడం మాంసం తింటున్నాను, తాగడానికి తాగుతున్నాను, నేను దొంగతనం చేసే దొంగతనం చేసే జీవితం జీవితం వెళ్ళదు పర్వాలేదు. ఈ మరి ఇప్పుడు అబద్ధం విడిచిపెట్టమని చెప్పి అంటాడు. అబద్ధం అబద్ధం అని విడిచిపెట్టుకున్నాను. ఈ తాగుడు తినుడు ఇది దొంగతనం అంటే నాతో కాదు, అబద్ధం ఒకటి విడిచిపెడతా అని చెప్పి గురువుకు నమస్తే స్వామి గురుదేవ, నేను అబద్ధాలు వేసి పెడుతున్నా అని చెప్పి చెప్తాను. చెప్పిన తర్వాత ఇక ఆ దగ్గర భోజనం చేస్తాడు. భోజనం చేసేసి తన గృహానికి వెళ్ళిపోతాడు గురువు గారు. వెళ్ళిపోతాడు, ఇక దొంగతనం చేస్తుంటాడు. ఒకరోజు దొంగతనానికి ఒక రాజు దగ్గర రాజ్యానికి వెళ్తాడు. రాజు దగ్గర దొంగతనం చేయాలి, రాజు ధనాగారం దొంగతనం చేయాలి. ఆ దొంగతనంతో రాత్రి కూడా దొంగతనం చేయడానికి వెళ్తాడు. దొంగతనం వెళ్ళి వెళ్ళిన తర్వాత ఈయనకొక దొంగ కలుస్తున్నాడు అక్కడ. ఈ దొంగతనం చేసేటటువంటి వాడిని కూడా మళ్ళొక దొంగ దొంగ కలుస్తున్నాడు. రాజు పూర్వకాలం లోపల మారు వేషాలు వేసుకొని తిరుగుతున్నాడు. రాజు పూర్వకాలం లోపల రాజు కూడా మారు వేషాలు వేసుకొని తిరుగుతున్నారట వాడు. అయితే ఈ రాజు రాజు మారు వేషం వేసుకొని తన రాజ్యంలో దొంగ తిరుగుతున్నాడు. తిరుగుతుంటే ఈ దొంగ కలుస్తున్నాడు. ఏమి ఏమి నువ్వెవరు, ఎక్కడ ఏం చేస్తున్నావు అంటే నేను దొంగను, నేను రాజు దగ్గర దొంగతనం తిరుగుతానంటే, అరే నేను కూడా దొంగనే, మారువేషంలో అంటే రాజు నేను కూడా దొంగనే, నేను కూడా దొంగతనం చేస్తా, ఇక ఇద్దరు కలిసి పోదాం రాజు దగ్గర అని చెప్పి ఇద్దరు కలిసి రాజు దొంగతనం చేయడానికి పోతారు. పోయిన తర్వాత రాజుగారు ధనాగారంలో పోతారు. ఇద్దరు కలిసి పోతున్నారు దొంగతనం చేయడానికి. పోయిన తర్వాత రాజు మారువేషంలో ఉండే దొంగ రాజు ఆయన గేట్ కాడ ఉంటాడు, నేను లోపలికి పోయి తీసుకొస్తా, సామాన్యాన్ని తీసుకొస్తా అని చెప్పి ఈ దొంగ పోతున్నాడు. పోయిన తర్వాత అక్కడ మూడు వజ్రాలు ఉంటాయి. మూడు వజ్రాలు మూడు వజ్రాలు మేము ఇద్దరం దొంగలం ఉన్నాము. ఇద్దరం దొంగలం అంటే మూడు వజ్రాలు తీసుకుంటే ఒకటి పంచుకోవడం కష్టమవుతుంది కాబట్టి రెండు వజ్రాలు తీసుకుందాము, ఒక వజ్రం అక్కడనే పెడతా అని చెప్పి ఒక వజ్రం అక్కడనే పెడతాడు, రెండు వజ్రాలు తీసుకొని వస్తాడు. మారు వేసినటువంటి రాజు రాజు మారు వేసిన దొంగ స్వామి నేను ఇంకా రెండు వజ్రాలు తీసుకొచ్చిన, చెరొకటి ఒక వజ్రం అక్కడనే ఉంది, అక్కడనే పెట్టేసిన, రెండు తీసుకొచ్చిన అని చెప్పి చెప్తాను. ఎందుకంటే ఈ దొంగతనం చేసినోడు అబద్ధం ఆడాడు కదా, లోపల గురువు గారు ఇచ్చేసిన అబద్ధం అనేది కాబట్టి అబద్ధం ఆడాడు కాబట్టి రెండు తెచ్చిన ఒకటి అక్కడనే ఉందని చెప్పి చెప్తున్నాను. చెప్పిన తర్వాత ఇక అది చెరొకటి పంచుకుంటారు. పంచుకున్న తర్వాత వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన రాజ్యం అంటాడు, నువ్వు ఎక్కడ ఉంటావు దొంగ అని చెప్పాడు అంటే నేను పలానా జాగ్రత్త ఉంటా అని చెప్పి చెప్తాడు. చెప్పిన తర్వాత అది అయిపోతే ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత మంత్రి వస్తాడు. మంత్రి వచ్చి చూస్తాడు. చూసిన రాజా రాజా ఇక్కడ దొంగతనం జరిగింది, ఇక్కడ దొంగతనం జరిగింది, ఈ ఏమేమి తీసుకోపోయారో తెలియదు అని చెప్పి మంత్రి చెప్తాడు. చెప్పిన తర్వాత మంత్రి లోపలికి చూస్తాడు. చూసిన తర్వాత దొంగతనం జరిగింది, మూర్ఖులు దొంగలు, రెండు మూడు వజ్రాలు అంటే రెండు వజ్రాలు ఒక వజ్రం ఉంచిపోయింది, ఈ వజ్రం ఎందుకు ఉంచిపోయింది, మూడు ఎందుకు మంత్రి ఏం చేస్తాడు, ఆ వజ్రం తీసుకుంటాం జేబులు వేసుకుంటాం. ఆ మంత్రి ఏం చేస్తాడంటే ఆ రాజాన్ని జేబులు వేసుకుంటాడు. జేబులు వేసుకున్న తర్వాత రాజా రాజా వజ్రాలు మొత్తం ఎక్కమైందని చెప్పి చెప్పేస్తాడు రాజు. మంత్రి చెప్పిన తర్వాత రాజు వస్తాడు. చూస్తాడు, చూసిన తర్వాత వజ్రాలు ఏమంటాడు, ఏం లేవు. అయితే రాజు తెలుసు కదా, రాజు సీక్రెట్ గా ఉన్నాడు దొంగ, రెండు వజ్రాలే తీసుకున్నాము, ఒక వజ్రం ఆల్రెడీ ఉండే అందులోనే ఉండే అని చెప్పి చెప్తున్నాడు. అనుకుంటున్నాడు మనసు అనుకొని ఆ దొంగని పిలిపిస్తున్నాడు. పిలిపిస్తే దొంగ కూడా వస్తాడు. దొంగ వచ్చిన తర్వాత ఏమైంది దొంగ ఏం సంగతి అంటారంటే, రాజు దొంగతనం చేసినా మేము ఇద్దరం దొంగలం వచ్చినాం రాత్రి, ఇద్దరు దొంగలు రెండు వజ్రాలు రెండు వజ్రాలు తీసుకున్నాము, ఒక వజ్రం అక్కడనే ఉంది అని చెప్పి చెప్తున్నాడు. చెప్తే మంత్రి ఇట్లా ఆ ఇంకో దొంగను కూడా నేనే అని చెప్పి రాజు చెప్పి నేను చెరొక వజ్రం నా దగ్గర అని చెప్పి రాజు తీస్తాడు. ఆ దొంగ కూడా ఒక వజ్రం తీస్తాడు. ఇంకొక వజ్రం ఎక్కడ పోయింది మంత్రి అంటే, మంత్రి అప్పుడు స్వామి రాజా తప్పైందని చెప్పి ఆ ఆ మంత్రి ఆ వజ్రాన్ని తీస్తాడు. తీసాక పెడతాడు. పెడితే ఈ అబద్ధం చేసినటువంటి ఉన్నాడు కదా దొంగ, ఈ దొంగ ఈ నిజమే చెప్పి దొంగతనం చేసినప్పటికీ నిజమే చెప్తున్నాడు, అబద్ధం మాట్లాడతలేడైనా ఈ దొంగనే అబద్ధం అబద్ధం చేస్తాడని చెప్పి మంత్రి ఏం చేస్తాడు, ఆ రాజు ఏం చేస్తాడు, ఆ మంత్రిని తీసేసి దొంగని మంత్రిగా పెడతాడు అక్కడ. దొంగను మంత్రిగా పెట్టేస్తాడు. ఆ మంత్రిని వజ్రాన్ని మంత్రిని తీసేస్తాడు. ఈ దొంగతనం చేసినప్పటికైనా కానీ అబద్ధం లేకుండా ఉంటుంది. కాబట్టి గురువును ఆశ్రయించి గురువుకి ఏదైనా మనం సమర్పిస్తే అదే భావం ఖచ్చితంగా ఉంటే గురువు మనం మనను ఉన్నత స్థితికి తీసుకెళ్తాడు గురువు. అది గురువును ఆశ్రయించినటువంటి వారిని ఎప్పుడైనా ఉన్నత స్థితికే చెందుతారు అని చెప్పి చెప్తూ ఏమైనా తప్పులు క్షమించాలని కోరుతూ నమస్కారం. ఓం సద్గురు మహాయోగి మాతా కీ జై.